Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలిపట్టణం భారతీయ జనతా పార్టీ కావలి ఒకటో పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షులు మందా కిరణ్ కుమార్ నేతృత్వంలో జనతా వారధి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కావలి ఆర్డీఓ సన్ని వంశీకృష్ణను కలిసి పట్టణ మరియు నియోజకవర్గ పరిధిలోని పలు ప్రధాన సమస్యలపై సమగ్రమైన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రజలు ఎదుర్కొంటున్న పలు ప్రధాన సమస్యలను వెంటనే పరిష్కరించాలని అధికారులను కోరారు. టిడ్కో గృహాల పంపిణీ, తాగునీటి ఎద్దడి, అక్రమ లేఅవుట్లు మరియు మైనింగ్, బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు, రేషన్ బియ్యం అక్రమ రవాణా, బహిరంగ మరుగుదొడ్ల ఏర్పాట్లు, రైతుల భూ సమస్యల గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుండ్లపల్లి భరత్ కుమార్, జిల్లా టెలికాం అడ్వైజరీ కమిటీ సభ్యులు కుట్టుబోయిన బ్రహ్మానందం, బోగోలు మండల అధ్యక్షులు వీరాల శ్రీనివాసులు, యువమోర్చా పట్టణ అధ్యక్షులు మేదరమెట్ల మనదీప్, ప్రధాన కార్యదర్శి దేవేండ్ల రాకేష్, వల్లేపు తిరుపతయ్య, కిసాన్ మోర్చా పట్టణ ప్రధాన కార్యదర్శి ముంగమూరు వెంకటరెడ్డి మరియు నాయకులు, కార్యకర్తలు, అర్జీదారులు పాల్గొన్నారు.
కోఆర్డినేషన్ మీటింగ్ జరగదు సార్.
ఉమ్.
అప్పుడు మీకు నేను చెప్పడం
లేదండి, రేపే కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టారు.
రేపే పెట్టారా?
రేపే ఉంది.
ఓకే, నేను వస్తాను.
సో మీరు కూడా ఒకసారి చూడండి. ఆ.
అది కొంచెం మనసులో పెట్టుకోండి సార్, అక్కడ అడిగితే మళ్ళీ దాన్ని
సరే అండి, సరే అండి.
నెక్స్ట్ ఈయన
ఉమ్.
ఇది అడిగితే అది నైంటీ వన్లో ఇచ్చున్నాయి సార్. ఇవి ఇది పాస్బుక్,
ఉమ్.
ఇది పట్టా కూడా ఉంది. ఇవి అన్నీ ఉన్నాయి సార్. సెట్ అంతా ఉంది. అది ఒకసారి సర్వే చేయాలి, రీసర్వే చేయాలి సార్.
విఆర్ఓ గారు ఇది మేత ఫారం పోకు మీకు ఏమీ రాదు అని చెప్తున్నాడు సార్.
ఉమ్.
ఆల్రెడీ వాళ్ళకి పాస్బుక్లు కూడా ఉన్నాయి.
వాళ్ళకి ఇచ్చున్నారు,
ఇంతకుముందు మీరు లేనప్పుడు ఒక అర్జీ ఇచ్చారు సార్.
ఓకే.
ఇచ్చారు, దాని ఉంది కదా, అది ఇంకెందుకు చూపిస్తాను, దానిలో ఉందిగా.
ఈ ఒరిజినల్స్ ఎక్కడున్నాయి?
ఒరిజినల్ సార్.
ఉన్నాయా?
ఉన్నది ఉన్నట్టు చెప్పండి, ఎందుకంటే ఏదైనా కూడా సమస్య పరిష్కారం కావాలంటే వాస్తవాలు చెప్పాలి.
చెప్తారు. అదే
ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు?
రీసర్వే చేయమన్నారు
పశువులు రీసర్వే చేయమన్నాం సార్.
చెప్పండి.
మేము పశువుల ఫారం పోకుండా మేము చేయము. అన్ని ఎల్పి నెంబర్లు కూడా ఇచ్చారు వివరంగా.
రీసర్వే సర్వే ఎందుకు ఇప్పుడు?
అప్పుడు చేయమంటే వాళ్ళు చేయమన్నారు ఆ టైంలో.
రీసర్వే జరిగే టైంలో
సరే మాకు ఇప్పుడు అడంగులన్నీ ఎక్కించండి, ఏదో లోన్లు యాభై సంవత్సరాలు చేసుకుంటున్నాం కదా అని కూడా అడిగాం. అది పశువుల ఫారం మేము చేయమని విఆర్ఓ దగ్గర కూడా రానిలేదు. అర్జీ ఇచ్చినా కూడా ఆడ పడేసి చూస్తాం చూస్తాం
మాట్లాడు.
అంతకంటే ఏమన్నా అడుగుతారు ప్రాబ్లం లేదు.
తర్వాత ఎంఆర్ఓ ఏమన్నాడు? ఓకే అండి. అయితే నారాయణపురంలో ఏమైంది? ముప్పై ఎకరాల యాభై ఐదు సెంట్లు రైతుల యొక్క సమస్యలు.
ఇదే సార్ మన సమాచారం.
ఇది.
అదే.